Hello అండి, welcome to Mavichigurustories. ఈరోజు కథ కసాబ్ గల్లీలో సేమ్యాల ముగ్గు. ఈ కథ మొదలుపెట్టే ముందు ఈ ఛానల్ని కొత్తగా చూసేవారు, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ కథ పూర్తిగా చూసి మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇక కథ మొదలు పెడదాం. రంజాన్ నెల వచ్చిందంటే మా కసాబ్ గల్లీ కళ చెప్పనలవి గానిది. రోళ్లు పగిలే ఎండల్లో నోట్లోని ఉమ్మి కూడా మింగకుండా ఒక్క పొద్దులుంటూ ఎప్పుడు నమాజ్ చేయని ఆడోళ్ళు కూడా ఐదు పూటల నమాజులు చేస్తా, సాయంత్రం అయితే చాలు సముద్రం మీద నుంచి మళ్ళీ చల్లటి గాలిలో కబుర్లు చెప్పుకుంటా, వీధిలోకి సోడా బండ్లొస్తే సోడాలు తాగుతా, తీయటి వాసనల మల్లెపూల బుట్టలొస్తే గీచి గీచి బేరాలు చేస్తా, పిలకాయల మందరం కరెంటు స్తంభాల కింద ఆడుకుంటా, దర్జీ సులేమాన్ మామగాడు హిందీ పాటలు పెట్టి రాత్రంతా గుడ్డలు కుట్టుకుంటూ ఆ నెలంతా మా వీధిలో పగలు రాత్రి తేడా లేకుండా ఉంటుంది. ఎందుకని తేడా లేదు అంటే ఒక్క పొద్దు ఉండటానికి చీకటితో లేచి సహార్ చేయాలి కదా. సహార్ చేయాలంటే అన్నం వండుకోవాలి కదా. అందుకని రాత్రి పదకొండు గంటలు దాటినాక మా వీధిలోని ఇళ్లల్లో పొయ్యిలు వెలిగేయి. అంత రాత్రప్పుడు సుయ్ సుయ్ సుయ్యమంటా తిరగమాత శబ్దాలు వినిపించేయి. పొగలు కక్కే పొయ్యిలెదురుగా కూర్చొని సహార్ వంట చేస్తానే కొందరు ఆడోళ్ళు వాళ్ళ మొగోళ్లతో కుదువ పెట్టిన కమ్మలు ఈ పండక్కైనా విడిపించరాదా అనో, పిలకాయలకు బుస్కోట్లు కుట్టిస్తానన్నావు కదా అదైనా ఉందా లేదా అనో డిమాండింగులు చేస్తా ఉండేవాళ్ళు. ఈ వంటతో డిమాండింగులతో ఎప్పుడో పన్నెండు గంటలకు పడుకుంటారు. మళ్ళా తెల్లవారి నాలుగు గంటలకే గణగణగణామని గంటలు మొదలు. సహర్కు టైం అయింది, అమ్మలారా లేవండి, నాయనలారా లేవండి అంటూ మా మసీద్ మౌజన్ సాహెబు గంట మోగిస్తా గడప గడపని నిద్ర లేపేస్తాడు. దెబ్బకు అన్ని ఇళ్లల్లో లైట్లు వెలిగి వీధి వీధంతా పట్ట పగలైపోయేది. రంజాన్ నెలలో మా వీధి స్పెషల్ అంటే సేమియాలే. మా పండక్కి తప్పనిసరి అవి. చేతి మిషన్లని మంచం కోళ్లకి బిగించి వాటికి అటోకాలు ఇటోకాలు కాలు వేసి మా వీధి ఆడోళ్ళు యమానైసుగా తిప్పేవాళ్ళు సేమియాలని. తిప్పినాక వీధిలో మంచాలు పరిచి బోర్లించిన చేటల మీద పచ్చి సేమియాలని ఎండపెడతా ఉంటే తెల్ల తెల్లగా నగిషీలు నగిషీలుగా మా ఇళ్ల ముందర ముగ్గులేసినట్లుగా ఉండేవా సేమియాలు. నెల గడుస్తా ఉంటే ఒక్కో రోజు ఒక్కొక్కింట్లో సేమియాల హడావుడి, ఒక్కో రోజు ఓ ఇంట్లోనే సేమియాల హడావుడి. ఎందుకురా నాయనా అంటే దానికో లెక్కుంది. మా వీధిలో ఉండేదే రెండే రెండు సేమియాల మిషన్లు.
ఒకటి జాఫర్ వాళ్ళింట్లో, ఇంకొకటి ఖాదర్బీ వాళ్ళింట్లో. వీళ్ళిద్దరూ వీళ్లకు కావలసిన వాళ్లకు మాత్రమే వంతుల వారీగా మిషన్లు ఇచ్చేవారు. కానీ పొరపాటున కూడా ఇంకొకరికి తాకనిచ్చేవారు కూడా కాదు. అయితే మా అమ్మ ఎట్లా పట్టేసిందో కానీ ఆ సంవత్సరం ఖాదర్బీకి కావలసిన వాళ్ళ లిస్టులో చేరిపోయింది. దాంతో మాకు కూడా సేమియా తిప్పుకునేందుకు వంతొచ్చింది. ఆడ మొదలయ్యింది అసలు కథ. మా ఇంట్లో సేమియాలు తిప్పటమంటే మా పెడద్రపు నాయన పుణ్యమా అని పదిళ్లల్లో సేమియాలు తిప్పటంతో సమానం. మా ఇంట్లో ఏదైనా పని మొదలు పెడితే చాలు మా నాయన పెట్టే నస ఒక రకమైంది కాదు. సేమియా తిప్పే పనికైతే ఇంకా చెప్పనే బళ్ళా. పని నీటుగా చేయండమ్మాయి, పిండి ఒకటికి నాలుగు సార్లు జల్లెడ పట్టుకోండి, సేమియాలు మొరటుగా ఉండేదానికే సన్నగా ఉంటేనే ఎండన్గా ఉంటాయి అని ఆ రోజు పని మొదలు పెట్టక ముందే తగిలేసుకున్నాడు ఆయన. అంతటితో వదలకుండా మా అమ్మ చుట్టే తిరుగుతా, పచ్చి సేమియాల మీద దుమ్ము పడిందంటే నోట్లో పెట్టుకోలేమమ్మల్లారా, మీకు పుణ్యం ఉంటుంది, ఇంట్లో ఫ్యాన్ కిందే ఆరబెట్టండి అని జాగ్రత్తలు చెప్పటం మొదలుపెట్టాడు. ఇక మా నాయన పోడు పడలేక మా అమ్మ సలాం పెట్టేసి, నువ్వు పనికి పో నాయనా, మా తిప్పలేవు మేం పడతాం అన్నది. మా నాయన కదల్లా పిండిని జల్లెడ పట్టే దాకా ఉండి ఇత్తడి పళ్ళెంలో ముద్ద చేసేదాకా చూసి అప్పుడు కదిలాడు. పోతా పోతా మధ్యాహ్నానికల్లా తిప్పేండమ్మాయి, పని మొదలు పెడితే ఆగకూడదని ఆర్డర్ వేసి వెళ్ళాడు. ఆయన కదిలాక మా నాయనమ్మ శుద్ధంగా తలకు పోసుకొని తెల్లటి కాటన్ చీర కట్టుకొని సేమియాల పనికి పిండి ముందర కూర్చుంది. అప్పటికే మా అన్న నేను ఇస్కూలు వెళ్ళలేదు, సేమియాలు ఆరబెట్టడానికని రెడీ అయిపోయినాము. మనిషి సహాయానికి మా ఇంటి ఓనర్ జైబునాపా కూడా వచ్చి కూర్చుంది. అప్పుడు మొదలైంది జజ్జనక. మిషన్ కని వెళ్ళిన మా అమ్మ ఉత్త చేతులు ఊపుకుంటా వచ్చి ఉసూరుమంటా కూలబడింది. ఇప్పుడు ఎట్లా చేసేదమ్మా, మిషన్ లేదంట కదా అనింది బిక్కముఖం వేసుకుంటూ. మా నాయనమ్మ బిత్తరపోయింది. అదేంటమ్మాయి, ఇవాళ మనకిస్తానంది కదా ఖాదర్బీ అని అడిగింది. అవును కదమ్మా, ఇవాళ మీ వంతు కదా అంది జైబునాపా కూడా. అదెవరితో వచ్చి కచ్చేరి మిట్ట నుంచి వచ్చిందంట, మిషన్ కావాలని బలవంతం చేసిందంట, పిన్నమ్మ కూతురు కదా వెయ్యకపోతే బాగుండదని ఈ మహాతల్లి ఇచ్చి పంపించిందంట, కావాలంటే రేపిస్తానంటా ఉంది అని ఖాదర్బిని తిడతా నెత్తి నోరు కొట్టుకుంది మా అమ్మ. ఏం చేయాలో మా నాయనమ్మకి పాలుపోలా. మా నాయన తలుచుకునేసరికి ఆమెకు దడ పుట్టింది. ఇక మా అమ్మకు ఏడుపు ఒక్కటే తక్కువ. ఈ సంగతి ముందే తెలుసుంటే పిండైనా కలుపుకోకుండా ఉండేవాళ్ళం. ఆ మనిషి అంతా కళ్ళారా చూసుకుని పోయినాడు. సాయంత్రానికి వచ్చి సేమ్యాలు ఏవి అని అడిగితే నేనేమని సమాధానం చెప్పేది? ఆ తల్లి వల్ల పిండి పోయింది, ఈ మనిషి చేతిలో చావొచ్చింది అని మా అమ్మ కోపం వచ్చిందంటే మా నాయన ఆడే ఆట జైబునాపాకి బాగా తెలుసు కాబట్టి ఆమె కూడా గాబరా పడింది. జాఫరుళ్ళదన్నా తెద్దామంటే ఇవాళ మస్తానోళ్ల వంతంట, వాళ్ళింట్లో సేమ్యాలు తిప్పుతా ఉన్నారు, ఎట్లా చేద్దాం అనిందామె. మా నాయనమ్మ గమ్మున ఐదు నిమిషాల సేపు ఆలోచించింది. వెంటనే ఠక్కున లేచి నిలబడింది. కుర్చీ ఎక్కి అటక మీదున్న పట్టెమంచం బల్లలు కిందకు దించింది. వాటిని బావి దగ్గరకు తీసుకువెళ్ళి శుభ్రంగా కడిగించింది. అనేక పొడి చీరలతో తుడిచి వాటిని అటు ఇటు తడిమి చూస్తా, ఇవే మన మిషనీలు అని అన్నది. మా అమ్మకు అర్థమైపోయింది ఇంకా చేతి సేమ్యాలా అని ఆశ్చర్యంగా. ఈ కాలంలో చేతి సేమ్యాలు ఎవరు చేస్తా ఉన్నారు తల్యా, చాలా టైం పట్టే పని కదా అన్నది జైబునాపా కూడా. మా నస్లి హరాముడి చేతిలో తప్పించుకోవాలంటే ఇంతకు మించి వేరే దారి లేదు, అయినా ఎంతసేపు ముగ్గురం మూడు వైపులా కూర్చుంటే అన్నది మా నాయనమ్మ. తన్నులు తినడం కంటే ఈ పనే మేలనిపించింది. సరే అన్నది మా అమ్మ. జైబునాపా కూడా అట్లాగే కానివ్వండి అన్నది. ఇక బొడ్లో కొంగులు దోపుకుంటా ఇంకెంతే, ఆ ముగ్గురు ఆడోళ్లకు తిండి లేదు నీళ్లులా మూడు మంచాలకు మూడు నిలువుగా బల్లలేసి చీరలు పైకి లాక్కొని కూర్చొని పది నిమిషాలకొకసారి అరచేతులకి బల్లలకు నూనె రాసుకుంటూ నడుము వంచి పిండి రుద్దుతా ఉంటే నాయన దూదిలో నుంచి దారం దిగినట్టు పిండిలో నుంచి సన్నటి సేమియా పోగులు. ఇక వాళ్ళకి అంత పట్టు అంత బలము ఎక్కడి నుంచి వచ్చినాయో గాని మధ్యాహ్నానికల్లా జబ్బలు అదిరిపోయేలా పిండి రుద్ది రుద్ది ముప్పై చేటల సేమ్యాలు ఆరబెట్టేసినారు. అంత పని ముగించినాక ముక్కుల మీద నుంచి కారే చెమటలు తుడుచుకుంటా పైటలు సరిచేసుకుంటా వాళ్ళ బల్లల మీద నుంచి లేచిన కాసేపటికి ఇంటికొచ్చాడు మా నాన్న. రావటంతోటే గబాల్న చేటలు తట్టు చూసినాడు. వాట మీదున్న తెల్లటి సేమ్యాల్ని వాటి మెలకల్ని ఆ అల్లికల్ని తృప్తిగా చూసుకుంటా భలే ఉన్నాయే సేమ్యాలు, ఎవరి మిషన్లో తిప్పారేంటి అని మురిసిపోతా ఉంటే అంతసేపు పడిన కష్టానికి కారకుడైన ఆ మగమహారాజుని చూసి ఏడవాలో నవ్వాలో అని దండం పెట్టినారు ఆ ముగ్గురాడవాళ్ళు. ఈ కథ నచ్చితే లైక్ షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.